Media మిత్రులకి నమస్కారం. 3వ తారీఖు అక్టోబర్ 3 నాడు ప్రధానమంత్రి గారు ఇందూరు నగరంకి రావడం జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా పార్టీ సన్నాహక సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ కూడా పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అందరి నాయకుల్ని కూడా సమన్వయం పరచడానికి ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి గ్రౌండ్ పరిశీలన కోసం ఇక్కడ రావడం జరిగింది. నరేంద్ర మోదీ గారు తెలంగాణకి పెద్ద ఎత్తున ప్రాజెక్ట్స్ని అంకితం చేయడానికి 3వ తారీఖు నాడు ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. దయచేసి పెద్ద ఎత్తున ఇందూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా వచ్చి ప్రధానమంత్రి గారి ఈ సభని ఆశీర్వదించాల్సిందిగా ప్రతి ఒక్క ఇందూరు పార్లమెంటు వాసిని కోరుతా ఉన్నాను. అఫీషియల్గా కలెక్టర్ గారికి వస్తుంది షెడ్యూల్. ఓకే,
ఏముంటుంది సార్ అంటే ప్రధానంగా
ఎన్టీపీసీ మేజర్గా 800 మెగావాట్స్ ప్లస్ ఇతర కొంచెం రైల్వే ప్రాజెక్ట్స్ అవి ఉన్నాయి.
ఎంతమందితో సభ అనుకుంటున్నారు? ఏంటి, ఏమి సభ నుంచి ఏం
1,00,000కు పైగా తెలంగాణ ప్రజలతోటి ఈ సభ జరుగుతూ ఉన్నది. 1.5 లక్షల మంది ఇక్కడికి తప్పకుండా వస్తారు.
రాజకీయాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
రెండు ప్లాట్ఫామ్లు ఉన్నాయి, ఒకటి అఫీషియల్, ఒకటి పొలిటికల్. పొలిటికల్ పార్టీ నుంచి పాలిటిక్స్ ఎక్స్పెక్ట్ చేయాలి మీరు, not on first stage, second stage.
Official అనుకున్నాము.
Rajendra గారు మాట్లాడుకుంటూ ఈ ముఖ్యమంత్రి ఎంత సిగ్గుమాలినోడు, ఆయుష్మాన్ భారత్ అవసరం లేదు మాకు ఆరోగ్యశ్రీ ఉన్నది అన్నోడు, ఇలా ఆయుష్మాన్ భారత్ కార్డు మీద ఆయన అందమైన ముఖం పెట్టుకుంటాం ఫోటో. బీమార్ లేనోడు కూడా బీమార్ వస్తుంది.